తుల్లి పెట్టారండి గవలారా.
గోవిందా.
పెద్దగా ఇంటికి లేరండి ఏడుకొండల వారు.
గోవిందా.
ఏమిరా పెద్ద గోప?
గోవిందా.
చేరు చూస్తే చింతపండు లేక చింతకంపండేసిందా?
గోవిందా. గోవిందా.
ఇక పోయి నేను ఎంత నిద్ర ఏమంటారు పెద్ద గోప?
గోవిందా.
అది కాకుండా పెద్ద గోప, నీ చేలో దొంగలు పడ్డారా పెద్ద గోపు?
గోవిందా. గోవిందా.
బాబు మరి ఎండ బలగేరు.
గోవిందా.
ఏమి ఆదిలక్ష్మీదేవి, మన చేలో దొంగలు పడ్డారంట.
గోవిందా. గోవిందా.
నేను బాజా బందిలో పెట్టుకెళ్ళి బెదిరించి వస్తానా?
గోవిందా.
మరి ఎంట బలిగేరు.
గోవిందా.
యావండి ప్రాణేశ, నా పుణ్యమురు చూడ, పాములూరంతా ఒకటయ్యి ఉన్నారా?
గోవిందా. గోవిందా. గోవిందా.
ఈ అర్ధరేత్రి వేళ, అవరేత్రి వేలండి, మిమ్మల్ని ఏమన్నా చేస్తేని నేను దిక్కులేని నన్ను అయిపోతాను కావాలారు.
గోవిందా. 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 గోవిందా.
మీరు ఇప్పుడు వెళ్ళొద్దండి బాబయ్య.
గోవిందా.
మరి ఎంత పలికిందా?
గోవిందా.
ఆదిలక్ష్మీదేవి బాబు సల్లగా గాలేసి బొల్లునా తెల్లారే తెల్లారిపోతేనా ఆదిలక్ష్మీదేవి ఎదురు వచ్చిందండి.
గోవిందా. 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 గోవిందా.
పెద్దబాబు శనిగా అడిగిలండి కావాలారా?
గోవిందా.
ఈ కావులూరు జనంలోని కావాలారా?
గోవిందా.
రామన్న ఏరన్న కూడా కలిసిపోయి ఉన్నారా?
గోవిందా.
వాళ్ళందరూ ఒకటైపోయారు.
గోవిందా.
అది గొట్టోరు మునువులని కావాలారా?
గోవిందా.
రామన్న ఏరన్నే చూసిరండి బాబు ఎర్రి పెద్ద కాపు.
గోవిందా.
బాబు ఆ తీరిగా ఉండగా మరి ఏమి జరిగిందా?
గోవిందా. గోవిందా.
ఏమి రాజా ఏమి రా తమ్ములారా?
గోవిందా.
చేను కోసుకుపోయి సగం దాన్ని మీరు తీసుకుని సగం దాన్ని నాకు ఇస్తారంటే వద్దంటారేంట్రా?
గోవిందా. గోవిందా. గోవిందా.
ఈ పాపిటి జనం తోటి ఈ దొంగల ముఠాలోను మీరు ఎప్పుడు చేరారా తమ్ములారు?
గోవిందా. గోవిందా. గోవిందా.
ఏమండి బాబయ్యా?
గోవిందా.
ఏడుకొండల వారా, అరివేల మంగమ్మ, ఊపినాచారమ్మ, ఏమండి మా తమ్ముళ్ళు ఇద్దరిని ఇడిపించేయండి అమ్మా.
గోవిందా. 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 గోవిందా.
పాములూరు జనాలను కూడా ఇడిపించేయండి అమ్మా.
గోవిందా.
మరి ఎండ పలికేరు.
గోవిందా.
దొంగ చాటుగా చేను కోసిపోతుంటే ఎంత జాలి ఎంట్ర పెద్ద కాపు.
గోవిందా.
మరి ఎండ పలికేరు.
గోవిందా.
పకాలించి నవ్వేడు ఏడుకొండల వారు.
గోవిందా.
ఆ తీరికొండగా మరి ఏమి జరిగిందా?
గోవిందా. గోవిందా.
ఏడుకొండల వారును ఎవరిని కట్టులు ఇప్పేసినని కావాలారా?
గోవిందా. గోవిందా.
కోరాం చిలకలకు సోరిచ్చారని కావాలారా?
గోవిందా.
కోరాం చిలక కోసులు ఊసేసేయండి కావాలారా?
గోవిందా.
దాన్ని ఎగరపోసి గదిల్లో పోసేసేయండి కావాలారా?
గోవిందా.
గదిలో ఎగబోసేయండి కావాలారా?
గోవిందా.
పెద్ద బాబు చేతికి తాళాలు ఇచ్చేయండి కోరాం చూడండి కావాలారా?
గోవిందా.
బాబు యాదీరిగుండాగా బాబు మరి ఏమి జరిగిందా?
గోవిందా. గోవిందా.
పాములూరులోన బాబు పుణ్యం ధర్మం చూద్దామంటారు ఏడుకొండల వారు మంగాదేవుని కావాలారా?
గోవిందా. గోవిందా.
ఏం చేస్తున్నారంటే కావాలారా?
గోవిందా.
వారి తాటి కట్టంలోకి వెళ్ళి వాళ్ళు చేతులు చీరేసుకున్నారా?
గోవిందా. గోవిందా.
బాబా గోను గుడ్లు చుట్టుకున్నారని కావాలారా?
గోవిందా.
అమ్మయ్య బుచ్చాము బాబయ్య పుచ్చామా ఏ తల్లికి చాలేదు, ఏ తండ్రికి చాలేదు, అన్నమో దీనమ్మో ఆ రోజులు అయ్యిందో మరి ఎండ పలికేరు. అందులో కొంతమంది అంటున్నారంట బాబయ్య, రే పొండరా దగ్గర కొట్టోళ్ళారా, మాకే వర్షాలు లేక పంటలు లేక మేమే మనమలా మారిపోతున్నావా, మీకు ఎక్కడ తెచ్చి పెట్టామా, మరి ఎంత బలగేరా బాబు తీరిగుండగా మరి ఏమి జరిగిందో మరి ఒక వీధికి వెళ్ళారని కావాలారా. అందులో కొంతమంది మంచి ఉన్నారని కావాలారా. వాళ్ళు ఏమంటున్నారంటే కావాలారా, ఏమంటే బాబు మాకే వర్షాలు లేక బాధపడిపోతున్నామా, పిల్లలతో మేమే మాడిపోతున్నాం బాబయ్యా, అందుచేత ఏంటంటే పెద్ద బాబు గారి ఇంటికి వెళ్ళండి బాబయ్యో అని పిలుగుతున్నారు. అమ్మ అన్నం పెట్టిన అమ్మ కంటే కావాలారా, ఆకిచ్చిన అమ్మది పుణ్యం ఉన్నారని కావాలారా, ఆ తీరికొండగా పెద్దగా మా మేడగాడికి వెళ్ళారని కావాలారా, అమ్మ మాదా ఖాళీ అన్నారని కావాలారా, అమ్మ మాదా ఖాళీ అంటే కావాలారా. ఏడు కొండల 6000 మా భూమిన ఆదిలక్ష్మీదేవి ఇల్లు పెద్ద కాబు గబాబా మేడ పెంచి కిందకి దిగి వచ్చారని కావాలారా. ఆ రక్తాలు కారుతున్నాయి ఏడుకొండల వారిని పెద్దగా పెట్టుకున్నారని కావాలారా. రక్తాలు కారుతున్న 6000 మంగాదేవిని ఆదిలక్ష్మీదేవి ఎత్తుకున్నాను కావాలారా, బాబు ఆదిలక్ష్మీదేవి ఎత్తుకున్నాను కావాలారా, లోపల తీసిపోయిన కావాలారా, బాబు సీకాయ మాగాయ బాబు సిద్ధలను నండి జాకాయ జాపత్రి నలుగులే పెట్టేరు బాబు సన్నీళ్ళు దానాలా బాబు చక్కగా చేసేరు ఏ నీళ్ళు దానాలా ఏకంగా చేయించి కొత్త వస్త్రాలు తీసి కొత్త వస్త్రాలు తీసి కట్టబెట్టేరండు బాబు తీరికొండగా మరి ఏమి జరిగిందా? 66 కూరలు 36 పచ్చట్లు ఆ తల్లి చేసిందా? రండి బాబయ్య భోజనం పెడతాను అంటుందా బాబు ఆ తీరికొండగా మరి ఏమి జరిగిందో? ఏమే ఆదిలక్ష్మీదేవి నువ్వు పెట్టాలి అనుకుంటే నువ్వు తినాలి అనుకుంటే మాకు ముగ్గురు తల్లికో ముగ్గురు తండ్రులకో ఒకటే కొడుకు అయ్యి ఉండాలా, మాకు నరమాసం లేనిది భోజనం చెయ్యామి. మరి అంట బలగేరా బాబా తీరిగుండగా మీరు ఏ దేవుళ్ళో గాని ఏ దైవాలో గాను వాని కోరి కోరారని బాబయ్యా నాకు ఒగ్గాను ఒక పెట్టండి బాబయ్యా, నేనేమి చేయనండి.
బాబు మరి ఎండ బలగేరు.
గోవిందా.
కేకేసి పెట్టకపోతే కవలారా.
గోవిందా.
నా పతి ధర్మం పాడైపోతాదా?
గోవిందా.
ఎందుకంటే ఆ పాపం ఉన్నదా?
గోవిందా.
అని పలుకుతున్నది.
గోవిందా.
ఆదిలక్ష్మీదేవి.
గోవిందా.
తలుపు సాటుకెళ్ళి గుజలు గుజలు మని ఏడుతుందని కవలారు.
గోవిందా. గోవిందా.
బాబు ఆదిరగుండగా బాబు మరి ఏమి జరిగిందా?
గోవిందా.
ఓరోరు ఈరేసు.
గోవిందా.
మంగళ వీరేసు.
గోవిందా.
నువ్వు బడికాడికి వెళ్ళి మన బాలటంకటరమణ తీసుకురమ్మని కావాలారా?
గోవిందా.
బాలటంకటరమణ కావాలారా?
గోవిందా.
బడి పంతులు గారిని అడిగని కావాలారా?
గోవిందా.
మంగళ ఈరేసని కావాలారా?
గోవిందా.
బాలటంకటరమణ తీసుకొచ్చాను కావాలారా?
గోవిందా.
బాలటంకటరమణ కావాలారా?
గోవిందా.
అమ్మ అమ్మ అంటా వస్తున్నాడని కావాలారు.
గోవిందా.
అమ్మ నన్ను పిలిపించిన కారణము పిలిపించమన్నాడు.
గోవిందా. గోవిందా.
అయ్యో కొడుకు నా కొడుక.
గోవిందా.
నా బాలటంకటరావు.
గోవిందా.
కడసార నా కొడుక.
గోవిందా.
పరువు తీరన కొడుక.
గోవిందా.
బాబు ముద్దులో నా కొడుక.
గోవిందా.
ముద్దు నాకెవ్వారా?
గోవిందా.
నా సనుకులు పోటు వచ్చిన కొడుక.
గోవిందా.
పాలు తాగరు కొడక.
గోవిందా.
బాబు కుడి రొమ్ము యా పాలు.
గోవిందా.
బాబు కుదిరింగ ఇచ్చిందా?
గోవిందా.
ఎడమ రొమ్ము పాలు యాకంగా ఇచ్చిందా?
గోవిందా.
గుడిలో బాలు దగ్గర కవలారా?
గోవిందా.
ఒళ్ళు బాలు దగ్గర కవలారా?
గోవిందా.
నిద్రపోయినట్టు కవలారా?
గోవిందా.
నిద్ర ఎప్పుడైతే వెళ్ళిపోయింది కవలారా?
గోవిందా.
బాబు తమ్ము తమ్ముడు ఖర్చు పెట్టండి కవలారా?
గోవిందా.
దగ్గర ఎత్తుకుందని కవలారా?
గోవిందా.
బాలు దగ్గర కవలారా? రెండు చేతులతో పైకి తీసిందని కవలారా?
గోవిందా.
ఏటికే నరికిందో బాబు ఏటికే నరిగిందో రక్తమంలోన ఆది లక్ష్మీదేవి.
గోవిందా. గోవిందా. గోవిందా.
గుజలు గుజలమంట గుల్లుమని పోతుంది.
గోవిందా.
అయ్యో కొడుకులు నా కొడుక.
గోవిందా.
నా బాల టంగడు రావా.
గోవిందా.
కడసార నా కొడుక.
గోవిందా.
పరువు తీరన కొడుక.
గోవిందా.
ముద్దులో నా కొడుక.
గోవిందా.
ముద్దు నాకే వారం.
గోవిందా.
నా పాపిట్టి గర్భాన్ని ఏళ జన్మించావు కొడుక.
గోవిందా. గోవిందా.
ఏ అడవిలో మోని కిందన్నా పుడితేనే
గోవిందా. గోవిందా.
కొద్ది రోజులు బతుకుతూ కొడుక.
గోవిందా.
మరి ఎండ బలిగేందో.
గోవిందా.
బాబు ఆ తీరికొండగా.
గోవిందా.
బాలటంకటరమణి.
గోవిందా.
మొక్క మొక్కల కింద.
గోవిందా.
కోసినాదండి కవలారా?
గోవిందా.
బాండవాళ్ళు వెక్కించిందండి కవలారా?
గోవిందా.
అదండి బాబయ్య భోజనం పెడతాను అంటుందా?
గోవిందా.
ఏమి ఆదిలక్ష్మీదేవి?
గోవిందా.
నీ భోజనం తినాలంటేనే మాకు సిరస పచ్చడి కావాలి ఆదిలక్ష్మి.
గోవిందా. గోవిందో.
ఏమండి బాబయ్యా శిరసు కన్నా నోచుకోలేదు ఎందుకని కవలారా?
గోవిందా. గోవిందా.
కుదురైన వా శిరసు కుదురు మీద ఎట్టిందా?
గోవిందా. గోవిందా.
ఆ శిరసు పట్టుకెళ్ళింది కవలారా?
గోవిందా.
శనికాయలకి పట్టుకెళ్ళిందని కవలారా?
గోవిందా.
ఉల్లిపాయి లేక చెత్త కొట్టిందని కవలారు?
గోవిందా.
బాబు శిరసు పచ్చడే చేసిందా?
గోవిందా.
రండి బాబయ్య భోజనం పెడతాను అంటుందా?
గోవిందా.
మీరే దేవుళ్ళో గాని ఏ దైవాలు గాని పాను కోరి కోరేరండి బాబయ్య.
గోవిందా. గోవిందా. గోవిందా.
మరి ఎండబలకేరు. బాబు ఏమి ఆదిలక్ష్మీదేవి నువ్వు పెట్టాలి అనుకుంటే నీవు తినాలి అనుకుంటే మాకు జమ్మిత్ర కావాలి.
గోవిందా. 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 గోవిందా.
జమ్మిత్ర లేనిది నీ భోజనం చెయ్యామే.
గోవిందా.
బాబు తీరుగుండగా ఆదిలక్ష్మీదేవి ఆదిలక్ష్మీదేవి బాబు జమ్మి చెట్టు కాడికి వెళ్ళిందా?
గోవిందా. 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 గోవిందా.
నేనే పతివ్రతరాలైతేని నా భర్త సత్యమైన నేనే పతివ్రతరాలైతేని నా భర్త సత్యమైన ఉంటే జోడు జమ్మిత్ర రావాలన్నదా?
గోవిందా. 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 గోవిందా.
ఒక రాయి విసిరిందా?
గోవిందా.
ఆకు ఆకు కొట్టుకుని జోడు జమ్మిత్తలు రాలే ఎన్ని కావాలారు?
గోవిందా.
రండి బాబయ్య భోజనం పెడతాను అంటుందా?
గోవిందా.
బాబు వా తీరిగుండగా ఏమి ఆదిలక్ష్మీదేవి నువ్వు భోజనం పెట్టాలి అనుకుంటే నువ్వు వస్త్రాలు విడిసేసి అంగమల్లో తోటి భోజనం వడ్డించితేనే తింటామంటున్నారా?
గోవిందా. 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 గోవిందా.
ఆ ఆదిలక్ష్మీదేవి తలుపు చెట్టుకి వెళ్ళిందా?
గోవిందా. గోవిందా.
గొల్లు గొల్లునమంట గోల పెడుతున్నదా?
గోవిందా. గోవిందా.
కాకి శోకం తల్లి మరి పెట్టుతున్నదో?
గోవిందా. గోవిందా.
బాపు తీరిగుండగా పెట్టకపోతే పది ధర్మం పాడైపోతాదా?
గోవిందా. గోవిందా.
నేనేమి చేయనండి?
గోవిందా.
ఏ నేనేమి చేయనయ్యో?
గోవిందా.
తిరిగి పెద్దగా మరి ఎంత పలికిందో బాబు వా తీరిగుండగా మరి ఏమి జరిగిందా?
గోవిందా. గోవిందా. గోవిందా.
ఆ పలుకులేనాగా మరి ఏమి జరిగిందా?
గోవిందా. గోవిందా.
ఆదిలక్ష్మీదేవి పత్రాలు విడిసేసి గడప దాటపోతుందండి కవలారా?
గోవిందా. గోవిందా. గోవిందా.
ఎప్పుడైతే గడప దాటిపోతుందని కవలారా?
గోవిందా.
మరి వేలు మంగాదేవి చూసిందని కవలారా?
గోవిందా.
వెనక్కి గెంటికి పోయిందని కవలారా?
గోవిందా.
ఆ ఎప్పుడైతే వెనక్కి గెంటికి పోయిందని కవలారా?
గోవిందా.
ఏడు కొండల వారు ఏమే ఆదిలక్ష్మీదేవి నువ్వు పెడతావందా లేదే?
గోవిందా. గోవిందా. గోవిందా.
నేను తిందామందా లేదో?
గోవిందా.
నీలో పట్టు డబ్బులు ఎంతవరకు ఉందో చూద్దామని వచ్చేనా?
గోవిందా.
నీలో సత్యం ఎంతవరకు ఉందో చూద్దామని వచ్చేనా?
గోవిందా.
మరి ఎండ పలికేరు.
గోవిందా.
బాబు ఆకుల్లో కూరండి. బాబు ఆకుల్లో కూరంతా మళ్ళీ ఆ బాండు వాళ్ళు ఎక్కించండి కావాలారా. ఆకుల్లో పచ్చడి కావాలారా. మళ్ళీ బాండు ఎక్కించండి కావాలారా. బాబు ఏడుకొండల వారు. బాబు కంచి కళ్ళి బూది. బాబు కవ్వు ముందరేం చేయరు. ఎండు కళ్ళి బూది. ఎగచేసి జల్లేరు. బాలటెంకడు రావు. పై పెంకి పైకి తన్నుకుంటానా, కింద పెంకి కిందకి తన్నుకుంటానా. బాబు మా తాత నల్లవగా, మా మామ నల్లవగా, మరి ఎండ పలిగేడు. పరుగు పరుగున వాడు పరిగెత్తుకొచ్చాడు. ఏడు కొండల వారు ఒళ్ళో పడ్డాడండి కవలారు. బాబు ఏడు కొండల వారు. బాబు తన కొడుకులకు తీసి బాబు తాని ముద్దులాడేడు. నిండా నూరేళ్ళండి ఆవుసే పోసేడు. ఇడి 20 లేగే కలెక్టర్ అవుతాడు. 60 లేగే ప్రెసిడెంట్ అవుతాడు. మరి ఎంట పలికేడు. బాబు ఆ తీరికొండాగా మరి ఏమి జరిగిందా? ఆ పలుకులేనాక ఏమి ఆదిలక్ష్మీదేవి, నీకు 10 కాసులు బంగారం కావాలా, 10 ఎకరాల పొలం కావాలని అడిగాడు కావాలారా? ఏమండి బాబయ్యా, నాకు 10 కాసులు బంగారం వద్దండి బాబయ్యా, నాకు 10 ఎకరాల పొలం వద్దండి బాబయ్యా, కావులు ఊరంతా అండి బాబయ్యా, ఏదో సాదా కూడా బాబయ్యా, పట్టిడి మెతికి తినాలండి బాబయ్యా, పట్టిడి మెతికి తినాలంటే బాబయ్యా, నెలకు 3 వర్షాలు కురాలండి బాబయ్యా, ఏదో సాదా కూడా బతకాలండి బాబయ్యా, నా తోటి కోళ్ళు ఇద్దరండి బాబయ్యా, నా మధ్య ఇద్దరండి బాబయ్యా, నాతో కలిసి ఉండాలండి బాబయ్యో. మరి ఎంట పలికింది ఆదిలక్ష్మీదేవి. అలాగే అన్నారు, అలాగే అన్నారు బాబయ్య. ఆ తీరికొండాగా మరి ఏమి జరిగిందా? ఏడుకొండల వారు మా కాములూరులోను లోకమంతా కలిపి 3 పాపాలు ఇడిచి పెడుతున్నారండి కవలారు. ఆ తీరికొండాగా మరి ఏమి జరిగిందా? రోడ్డు అప్పుడు ఎవరైనా అందమైన ఆడవాళ్ళు వెళ్తారని కావాలారా? ఆరికి ఆశపడి కానీ ఆరికి ఆశపడి కానీ ఆరి మెల్లో ఉన్న బంగారానికి కానీ ఆశపడి ఆవిడ ఏమన్నా చేస్తాను కావాలారా? వాడి కుట్రో అవుతుంటాను కావాలారు. బాబు అది కాకుండా కానీ కావాలారా? పొలం మీదని కావాలారా? దాన్ని రాసులు ఉంటాయని కావాలారా? దాన్ని కుప్పలు ఉంటాయని కావాలారా? దూల పాకలు ఉంటాయని కావాలారా? వాటిని కూడా నా దెంగితీలుండి ఏమన్నా చిచ్చి పెడితే కావాలారా? ఆడు కూడా కుట్రో అవుతుంటాను కావాలారు.
అది కాకుండా కనుక కావాలారా సంసారం చేసే కొంపలకి వెళ్ళండి కావాలారా ఆడి చిచ్చు పెడితే కావాలారా వాడిగా ఆడు కూడా కుట్రోగా అవుతుంటండి కావాలారు. అలా మూడు పాపాలు ఇడిచిపెట్టారని కావాలారా మాయమైపోయారని కావాలారా అద్దానం అయ్యారని కావాలారా ఎవరు పని మీద వెళ్ళిపోయారని కావాలారా. అమ్మ మా గురువు కదా అమ్మ నీవు అప్ప చెప్పేమో తప్పులు వచ్చిన గాని ఒప్పులు వచ్చిన గాని కన్న బిడ్డల వల్లే కాపాడి రక్షించండి అమ్మో. గోవిందా గోవిందా గోవిందా.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.